వాసవి గ్రూప్ అనేది ఒక పెద్ద సంస్థ అండి, చిన్న సంస్థ కాదు.
హ్మ్.
1994లో స్థాపించబడ్డ సంస్థ. కంటోన్మెంట్ ఏరియా లాంటి ప్లేసెస్లలో చాలా కన్స్ట్రక్షన్స్ చేశారు. మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి సంస్థ. సో అంత ఈజీగా మనము మోసం చేశారని మాత్రం అనలేము.
హ్మ్.
కానీ మనము వాస్తవాలను ఒక్కసారి గమనించాలండి.
అంటే ఇన్ టైంకి ప్రాజెక్ట్ సిద్ధం చేసి మేము మీకు ఇస్తాము అంటే కస్టమర్లు కూడా దానికి తగ్గట్టుగా షెడ్యూల్ చేసుకుంటారు కదా, plans వేసుకుంటారు కదా.
Yes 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 yes, absolutely absolutely,
మరి వారు ఇచ్చినటువంటి మాటను తప్పడం అంటే మోసం చేసినట్లుగా కస్టమర్లు భావిస్తున్నారు.
yes,
మరి దాన్ని మోసం అనకేమనాలి?
రైట్ అండి. కొద్దిగా మనం వాస్తవాలు కూడా గమనించుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు నేనేదో వాసవి గ్రూప్ గురించి మాట్లాడానుకో లేకపోతే అభిషేక్ గారు మాట్లాడారన్న దానిపైన సమర్థించడానికి నేను రాలేదు.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా ఏంటంటే మనము వాస్తవాలు గమనించాలన్న విషయం ఎందుకు చెప్తున్నానంటే, మనకి 2019 నుంచి 2020-22 వరకు మహమ్మారి కోవిడ్ అనేది ప్రపంచాన్ని వణికించింది.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఏమైపోయిందంటే మ్యాక్సిమం బిల్డర్స్ అందరూ కూడా ప్రాజెక్టులు స్టార్ట్ చేసిన వాళ్ళకు ప్రీ లాంచ్ ఆఫర్ పేరిట మనకి కస్టమర్స్ని అట్రాక్ట్ చేసే విధంగా వాళ్ళు ప్రైసెస్ పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఆలోచించకుండా ప్రైసెస్ పెట్టారు. మీరు మ్యాక్సిమం మీరు చూడండి, మీరు అప్పుడున్నటువంటి ప్రైసెస్, అప్పుడున్నటువంటి రేట్స్ కానివ్వండి, అప్పుడున్నటువంటి ఎస్
హ్మ్. హ్మ్. ఆలోచించకుండా ప్రైస్ పెట్టడం అంటే కస్టమర్ని ఆకట్టుకోగలగడం ఇదంతా మోసంలో భాగం కాదంటారా?
ఎస్ సి మోసంలో అయితే ఈ మహమ్మారి అంటే మ్యాక్సిమం ఏమైపోయిందంటే అండి, ఇక్కడ బిల్డర్స్కి సంబంధించినటువంటి విషయానికి వచ్చేసరికి ఏమైపోతుందంటే ఇక్కడ వర్కర్స్తో డీల్ చేస్తారు.
అంటే వాళ్ళకి తెలియదా? వాళ్ళకి తెలియదా? హ్మ్.
ఎలాగైతే రైతు కదా నాగలి కొల్ల మన ఏమంటారు కొడవలి మరియు నాగలి ఎలా పట్టుకుంటాడు, బిల్డర్ అనేవాడు ఎలా ఉంటుందంటే తాపి గంప పట్టుకోవాల్సినటువంటి పరిస్థితి.
హ్మ్.
ఇద్దరి పరిస్థితి సేమేనండి. వాతావరణం కూడా డిపెండ్ అవుతుంది ఒక్కొక్కసారి. నేను ఈ విషయాన్ని మీకు ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఒక్కసారి అప్పుడు గమనించినట్టయితే మన దగ్గర మ్యాక్సిమం మీరు ఏ బిల్డర్ దగ్గరికైనా వెళ్ళండి, లోకల్ వాళ్ళు ఉండరండి, వర్కర్స్ మ్యాక్సిమం కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.